హలో అండి ఈరోజు మనం వినబోయే కథ ఎదురు చూపు డాక్టర్ మజ్జి భారతి గారు రాశారు అటు నుండి ఏ కబురు లేదు ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు ఆఖరికి పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లో కూడా టెన్షన్ పడకుండానే ఎన్ఐటీలో సీటు ఆ తర్వాత మంచి ఉద్యోగము కూడా వచ్చేసింది దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడటమంటే ఇప్పుడు తెలుస్తుంది అందులో ఉన్న కష్టమేమిటో అప్పటికి నాకు ఇష్టమేనని పరోక్షంగా ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా అయినా ఇంతవరకు అటు నుండి కవరే లేదు నేను నేనంటే వాళ్ళకి ఇష్టం లేదా నన్ను ఇష్టపడకపోవడానికి కారణం ఏమై ఉంటుంది చూడటానికి బాగుంటాను మంచి ఉద్యోగం ఉన్న ఒక్క అక్కకి పెళ్ళైంది వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు సొంత ఇల్లుంది నాన్నకు పెన్షన్ వస్తుంది నేనే చూడాలన్న బాధ లేదు మరి నన్ను కాదనడానికి కారణం ఏమై ఉంటుంది ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బాగుండు ఏదీ చెప్పలేదు ఇప్పటికీ పది రోజులైంది ఎప్పుడూ రోజులు లెక్క పెట్టుకొని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను ఎదురుచూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెంచినే పడుంటారా అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకి ఎలా ఉండుంటుంది అసలు ఆ అమ్మాయి తనకు నచ్చడానికి కారణం ఏమిటి రెండు వారాల కిందట జరిగిన విషయం గుర్తుకొచ్చింది ఉద్యోగం వచ్చిన రెండేళ్ల తర్వాత సంబంధాలు చుట్టం మొదలుపెట్టారు ఇంట్లో వద్దనడానికి తగిన కారణం ఏమీ లేదు కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో ఒక వంక పెట్టడం వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవడం ఇక విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను నిజానికి ఈ సంబంధం విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషన్ ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగే వచ్చింది ఇంటికి గెస్టులు వస్తున్నారంటేనే కాస్త తయారవుతాం అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది గ్యారంటీగా ఆ పిల్లకి పెళ్ళి ఇష్టం లేదు ఎవరినో ప్రేమించి ఉంటుంది అని అక్క బయట వాళ్ళ ముందైనా కాస్త తయారై కూర్చో అని కూతురికి చెప్పుకోలేని తల్లి రేపు ఏదైనా తేడా వస్తే కూతురికి ఏమి చెప్పుకోగలదు అన్నీ బాగున్నాయని ఆ పిల్లని చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ చాలేండి ఏంట మాటలు చాలా మంచి సంబంధమని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు అనవసరమైన ఏమీ చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది అంతెందుకు ఇంతవరకు చూసిన సంబంధాలన్నింటిలో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘంటాపదంగా నాన్న వీళ్ళ ముగ్గురు డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది కొంచెమైనా తయారవ్వకుండా పెళ్లి చూపులకి కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని ఎందుకు అలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడటానికి వెళ్తానని చెప్పాను ఇంట్లో అక్క అమ్మ ససేమిరా అన్న వినలేదు నేను నేను వెళ్ళిన పావు గంటకు వచ్చింది సారీ బస్సు లేట్ అయింది అంటూ ముఖం కడుక్కొని క్యాజువల్స్లోకి మారింది ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలా ఉంది మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు వాళ్ళ అమ్మ నాన్న కూడా అనవసరమైన బేషాజ్యం ఏమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే పెళ్లి చూపులకు వచ్చానని ఎక్స్ట్రాగా మర్యాద ఏమీ చేయలేదు ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న కెఫేకి దారి తీసింది ఆ అమ్మాయి చూపులన్నా కూడా తయారవ్వకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసును తొలిచేస్తుంటే ఉండబట్టలేక మిమ్మల్ని ఒకటి అడుగుతాను ఏమీ అనుకోరుగా అన్న నా ప్రశ్నకు అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసిందామా కుతూహలం కొద్దీ అడుగుతున్నాను పెళ్లి పెళ్లిచూపులంటే అమ్మాయిలు అమ్మాయిలనే ఏముంది ఆ అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా మీరు మాత్రం సింపుల్గా మాట సగంలో ఆపేశాను పెళ్ళయ్యాక మేకప్ లేకుండా నన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది ఇలాగే మీరు చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అన్నాను అవునా నిజంగానా అనకుండా థ్యాంక్స్ అని నవ్వేసింది అవునా నిజంగానా నేను ఎంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉండేది ఇంతలో ఆమెకు ఫోన్ అర్జెంట్ కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది ఫోన్లో మగగొంతు ఫోన్లో ఆమె అనవసర సంభాషణ చేయకపోయినా నాలో చిన్న అనుమానం అక్క చెప్పిందే నిజమేమో మొహమాటం ఎందుకు సూటిగా అడిగేస్తే సరే మీరెవరినన్నా ఇష్టపడ్డారా అంటే ఆ అంది అంత సూటిగా సమాధానం చెబుతుందని అనుకోలేదు నేను నా గుండె గొంతులోకి వచ్చింది ఎవరిని నా గొంతు నాకే బలహీనంగా వినిపించింది చాలామందిని ఆమె సమాధానం ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా నాన్నంటే ఇష్టం అమితాబ్ బచ్చన్ అంటే ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ డాన్స్ అంటే ఇష్టం ప్రభాస్ యాక్షన్ ఇష్టం ఇలా చాలామందే ఉన్నారు నా ఉద్దేశం అటువంటిది కాదు నెమ్మదిగానే అయినా స్పష్టంగా అన్నాను వేరేలా అయితే మా అమ్మ నాన్నతో చెప్పేంత ధైర్యం స్వతంత్రత నాకున్నాయి అంతే స్పష్టంగా చెప్పేసింది నేను ఊహించిన ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను మరి మీకు అని అడుగుతుందేమోనని అనుకున్నాను అడగలేదు అడిగి ఉంటే బాగుండు నేను ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదని చెబుదామనుకున్నాను ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదామె ఆమెతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియలేదు ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూడటం గమనిస్తూనే ఉన్నా తెలియనట్లు ఊరుకున్నాను నాకు అక్కడి నుండి కదలాలనిపించడం లేదు ఆమెతో ఏమి మాట్లాడానో గుర్తులేదు కానీ మాట్లాడుతూనే ఉన్నాను ప్రతిగా ఆమె ఒకటి అర మాటలు ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం నన్ను ఆకట్టుకోవడానికి అతిగా మాట్లాడటమో అనవసర సంభాషణో అహంతో కూడిన ప్రవర్తన ఇవి ఇంతవరకు నేను అమ్మాయిలలో గమనించినవి ఈమె వారిలా కాదు ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారిగా చూస్తున్నాను మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడటం అది అమ్మాయితో నాకే ఆశ్చర్యమిస్తుంది రెండు గంటలైంది కానీ ఆ కొలీగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు ఎదుటివాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్లు చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది ఇదేదో పెళ్లి చూపుల కార్యక్రమం అని ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది నేను ఆమెకు పడిపోయానా సందేహమే లేదు ఆమె నడతలో మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తుంది ఇటువంటి వాళ్ళంతా తనకే కావాలన్న స్వార్థంతో ఉండరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందనే నిర్ణయానికి వచ్చాను ఇంటికి వెళ్ళిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను అమ్మ అక్క గొనుక్కుంటున్న ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్లకు తెలియపరిచారు నాన్న అమ్మాయిని అడిగి చెప్తామన్న వాళ్ళ నుండి ఇంతవరకు ఏ కబురు లేదు మేము అప్పుడే చెప్పాం కదా మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ అక్క వాళ్ళని ఏమీ అనలేక నిర్ణయం ఏదైనా మనకు తెలియపరచాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం మా సంబంధం వాళ్ళకి ఇష్టమేనని చెప్తే బాగుండునని దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ నేను వాళ్ళ ఇంటి దగ్గర కెఫేకి ఎన్నిసార్లు వెళ్ళానో ఆ అమ్మాయి ఎక్కడికి వస్తుందేమోనని ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం వాళ్ళు ఇంకా ఏం చెప్పలేదు కదా అంటే పిచ్చివాణ్ణి చూసినట్టు చూశారు ప్రాక్టికల్గా ఆలోచించు సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనే మనమైనా ఇష్టం లేకపోతే తిరిగి కబురు పెట్టామా ఏంటి అని అమ్మ ఆ అమ్మాయి వారితో సంబంధం కలుపుకొని ఉంటారులే అంటూ అన్నీ చూసినట్లు అక్క ఇద్దరూ కలిసి నా ఆసరి మీద నీళ్లు చల్లేశారు నానేమి మాట్లాడలేదు వాళ్ళు సమాధానం చెప్పకపోవడం నాన్నకి షాకే పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాక వాళ్ళు చూస్తూ ఉంటారు ఏమని చెప్పమంటారు అన్న నాన్నతో చూద్దాం ఇంకో రెండు సంబంధాలు ఉన్నాయి కదా అవి కూడా చూశాక అప్పుడు చెబుదామని అమ్మ అక్క అంటుంటే మనకి సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా వాళ్ళని ఆశలో ఉంచడం ఎందుకు అని తాను ఎప్పుడు చెప్పలేదు ఎందుకని ఇప్పుడు తను ఎదురు చూస్తున్నట్టు వాళ్ళు సమాధానం కోసం ఎదురు చూస్తారనే విషయాన్నప్పుడు ఎందుకని చాలా మూర్ఖంగా ప్రవర్తించాం తనని తానే తిట్టుకున్నాడు ఇన్నాళ్ళు తాము ఆడపిల్లల వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది తన వరకు వస్తే కానీ తత్వం బోధపడలేదు కొన్నాళ్ళు ఇంట్లో సంబంధాల గురించి మాట్లాడకండి చిరాకు పడ్డాను ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి నన్ను ఎందుకు వద్దనుకోవాలి నా మీద నాకే చిరాకేసింది ఇన్నాళ్ళు నన్ను ఎంతమంది ఇష్టపడ్డారు మేమేమీ సమాధానం చెప్పకపోతే ఎంతలా ఎదురు చూశారు ఈసారి అలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదు ఇంట్లో అందరూ వెళ్ళడం చూడడం వదనడం ఇంకొద్దు పెళ్లి చూపులని కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేసుకుంటే సరే ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండదు ఈ ఆలోచనతో మనసు కొంచెం చల్లబడింది యుఎస్ నుండి ఫ్రెండ్ వస్తున్నాడంటే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను ఆమె కూడా ఫ్లైట్ దిగింది ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసు అనుకుంటుంటే కాళ్ళు తెలియకుండానే ఆమె వైపు అడుగులు వేశాయి నన్ను చూసిన ఆమెలో ఆశ్చర్యం తెలిసింది నేను చేసిన తప్పేమిటో నేను అలా వెళ్ళి ఉండకూడదు నా ఫ్రెండ్ కోసం మాట తడబడుతుంటే నా ఫ్రెండ్ని చూపించాను ఇంకా నా కోసమేమో అనుకున్నాను అచ్చం సినిమాలో తమన్నా చూసినట్టు చూసి నా గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగరవేస్తూ చిరునవ్వుతో వెళ్ళిపోయింది కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చిందని భావిస్తున్నాను మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్